నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీ రాజకీయాలన్నీ కూడా గోదావరి జిల్లా చుట్టే తిరుగుతున్నాయి. ఎన్నోసార్లు 5 సంవత్సరాలకు ఒకసారి కొన్ని సంవత్సరాలుగా ఎన్నికలు జరుగుతుంటాయి. కానీ 24లో జరిగిన ఎన్నికలు ఏపీలో ఒక కొత్త రాజకీయాలకి తెరలేపుతున్నాయి. మరి ఈసారి గోదావరి జిల్లాలో టార్గెట్గా ఎన్నికలు జరిగాయి. రాజకీయ సమీకరణలు కూడా గోదావరి జిల్లాలుగానే ప్రస్తుతం కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గోదావరి జిల్లాలపైన దృష్టి పెట్టారు. వైఎస్ఆర్సీపీలో ఎవరైతే కీలకంగా ఉంటున్నారో లేకపోతే వివిధ సామాజిక వర్గాలకు చెందిన నాయకులను కూడా టీడీపీలోకి ఆహ్వానించడానికి కూడా అన్ని రకాలుగా ప్రయత్నాలు ఊపందుకున్నాయి. తాజాగా MTVకి అందిన సమాచారం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, మాజీ టీటీడీ మెంబర్, బీసీ నాయకుడు మేకా శేష్బాబు గారు, అదేవిధంగా మరి గతంలో టీడీపీలో ఉన్నారు, మన వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, మళ్ళీ టీడీపీలోకి వెళ్ళడానికి మరో బీసీ నాయకుడు చలమోలు అశోక్ గౌడ్, వీళ్ళిద్దరు కూడా అతి త్వరలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు MTVకి అందిన సమాచారం. మరి మేకా శేష్బాబు గారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్కి చైర్మన్ చేశారు. మరి పాలకొల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నారు 2024 ఎన్నికల ప్రక్రియ వరకు. మరి 2024 ఎన్నికలు జరిగిన తర్వాత పాలకొల్లు నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా పనిచేశారనేది మరి మేకా శేష్బాబు గారి పైన అభియోగాలు రావడం, పార్టీ మేకా శేష్బాబు గారిని సస్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా చకచకా జరిగాయి. ఇప్పుడు మేకా శేష్బాబు గారు చాలా సీనియర్ నాయకుడు, ఎమ్మెల్సీగా పనిచేశారు, గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు, మరి ప్రముఖ బీసీ నాయకుడిగా పేరు పొందారు డెల్టా ప్రాంతంలో. మరి వైఎస్ఆర్సీపీలో చివరి నిమిషం వరకు పాలకొల్లు అసెంబ్లీ టికెట్ ఆశించారు, భంగపడ్డారు. అక్కడ టికెట్ మరో బీసీ నాయకుడికి టికెట్ వచ్చింది. మరి ఆ ఎన్నికల్లో వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఆశించిన స్థాయిలో సహకరించబోగా వ్యతిరేకంగా పనిచేశారనేది మరి ఆ పార్టీ అధిష్టానం గుర్తించి మేకా శేష్బాబు గారిని సస్పెండ్ చేశారు. ఈ నేపథ్యంలో మరి గోదావరి జిల్లాలో మరి మేకా శేష్బాబు గారు సామాజిక వర్గం ఓట్ బ్యాంకు ఈ జిల్లాల్లో ఎక్కువగా ఉంది, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో. మరి ఈ గోదావరి జిల్లాలో కాపు బీసీ సామాజిక వర్గాల ఓటు బ్యాంకు రాజకీయాలకు అన్ని రాజకీయ పార్టీలు తమదైన శైలిలో వ్యూహాలు రూపొందిస్తున్నారు. మరి మేకా శేష్బాబు గారితో పాటు చలమోలు అశోక్ గౌడ్ గారు, మరి ఆయన కూడా 2014లో టీడీపీలో ఉన్నారు. మళ్ళీ 2019 24 వరకు టీడీపీలో 2014లో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. 2019-24 మధ్య టీడీపీలో కొనసాగారు. 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అశోక్ గౌడ్ గారు 2014లో ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీలో నుండి వైఎస్ఆర్సీపీ టీడీపీలోకి వెళ్ళారు. టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీకి వచ్చారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీకి వెళ్ళడానికి ఇప్పటికే పావులు కదిపారని మనకున్న సమాచారం. మరి రాష్ట్రంలో మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మంత్రి, ఉమ్మడి గుంటూరు జిల్లా చెందిన ఒక మంత్రి ద్వారా చలమోలు అశోక్ గౌడ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. అలా అశోక్ గౌడ్ గారితో పాటు మేకా శేషబాబు గారు కూడా, వీళ్ళిద్దరు కూడా టీడీపీలోకి వెళ్ళడానికి మరి ఉమ్మడి గుంటూరు జిల్లా చెందిన ఒక కీలకమైన మంత్రి, బీసీ మంత్రిగా పేరు పొందిన మంచి వాగ్దాటి కలిగిన మంత్రి, కీలకమైన శాఖను నిర్వర్తిస్తున్న మంత్రి, మరి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో చర్చలు దాదాపుగా పూర్తయ్యాయని, మరి అతి త్వరలో అంటే ఈ వారమా నెక్స్ట్ వారమా అనేది మరి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు డేట్స్ ఇవ్వాలని ఆ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి గుంటూరు జిల్లా సంబంధించిన ఒక మంత్రి, సీనియర్ మంత్రి అంటే ఫస్ట్ టైం మంత్రి అయ్యాడు, బీసీలో కీలక నాయకుడిగా ఉన్నారు. మరి ఆయన తెలుగుదేశం పార్టీలో చక్రం తిప్పడంతోనే ఈవేళ మేకా శేషబాబు గారు, చలమోలు అశోక్ గౌడ్ గారితో పాటు మరికొందరు కూడా వైఎస్ఆర్సీపీని, అంటే మేకా శేషబాబు గారు ఆల్రెడీ పార్టీ సస్పెండ్ చేసింది కాబట్టి మేకా శేషబాబు గారు టీడీపీలోకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయనేది మనకు అందే సమాచారం. అదేవిధంగా చలమోలు అశోక్ గౌడ్ గారితో పాటు మరికొంతమంది బీసీ నాయకులు కూడా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళడానికి అన్ని రకాలుగా ఉమ్మడి గుంటూరు జిల్లా చెందిన ఆ కీలక మంత్రి ద్వారా పార్టీ అధినేతతో, పార్టీ అధినాయకత్వంతో చర్చలు జరిపారనేది, చర్చలు ఫలప్రదమయ్యాయనేది తెలుస్తుంది. మరి అతి త్వరలోనే మరి టీడీపీలోకి ఇద్దరు బీసీ నాయకులు మేకా శేషబాబు గారు, చలమల అశోక్ గౌడ్ గారు వెళ్ళడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు MTVకి అందిన సమాచారం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.